ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు ఆ లక్ష్మీ అష్టోత్తరంలోని యాభై ఎనిమిదవ నామం చంద్ర. ఓం చంద్రాయై నమః. ఒకటి చంద్రుడు జగన్మాత, జగన్మాతే చంద్రుడు. రెండు చందం రాతీతి చందాహ, చందం అంటేనే చంద్రుడు, చందమామ, చందమామ ఏర్పాటు చేసింది తెచ్చిన చంద్ర అగును. అందచందాలతో మెరిసిపోతున్న శ్రీదేవి చంద్రాం ప్రభాసం యస్స జలంతిం శ్రియం లోకే దేవజుష్టాం ఉదారం. నాలుగు చంద్రమా మా వా అపాం పుష్పం, వేదం చంద్రుని అపాం పుష్పం అని కీర్తించింది. అపహ అంటే జలప జలమని సామాన్య అర్థం, శాస్త్ర దృష్టిలో మంత్రములు అని అర్థం. కాన చంద్రుడు మంత్రపుష్పరూపుడు, నిఖిల మంత్రస్వరూపుడు, అపాం పుష్పం అని చంద్రునికి ఒక్కనికే ప్రత్యేక నామం. అట్టి చంద్రమతి శ్రీమతి శ్రీలక్ష్మి పుష్పమతి మంత్రమతి. ఐదు చంద్రం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మవాపహ. శ్రీ సూక్తం చంద్రుని బంగారు తేజస్సు కాంతి లక్ష్మి. చంద్రమా స్థిరతి దీర్ఘమాయు, చంద్రుని వలె దీర్ఘమాయు ప్రసాదించారు. యాభై తొమ్మిదో నామం చంద్ర సహోదరి. ఓం చంద్ర సహోదరి జై నమః. పాలకడలిని దేవదానములు వధించగా మొదట చంద్రుడు, తర్వాత లక్ష్మీను పుట్టిరి. కావున ఆ లక్ష్మికి సోదరి. స్వస్తి. జయ శ్రీరామ్.